నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. Satyabhama designer weaves K P H B. Satyabhama designer weaves అనగానే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరల నుంచి డిజైనర్ శారీస్, లైక్ మనకి జరీ కోటా కావచ్చు, లేదంటే టస్సర్ కావచ్చు, లేదంటే చందేరి, మైసూర్ సిల్క్, ఇలా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయనే విషయం తెలుసు. కానీ ప్యూర్ హ్యాండ్లూమ్లో డ్రెస్ మెటీరియల్స్ ఇంకా బాగుంటాయండి. నేను ఎప్పుడు రీల్స్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. కానీ ఈసారి ఈ వీడియోలో మొత్తం డ్రెస్ మెటీరియల్స్ ప్లస్ మీకు ఎంతెంతకు వస్తాయి కూడా చెప్పేస్తారు కాబట్టి నచ్చింది మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు.
ఆ!
ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ మార్కెట్లో దొరకాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి, అలాగే డ్రెస్ మెటీరియల్స్ అంటే అబ్బా ఏం చూపిస్తారులే అనే బద్ధకంతో చాలామంది తీసుకురారు.
హుహు.
కానీ డ్రెస్ మెటీరియల్స్ వల్ల ఉపయోగం ఏంటంటే పార్టీ వేర్ ఉందనుకోండి, మనకి కావాల్సిన ఫ్రీ సైజ్కి వెళ్ళాలంటే ఒక్కోసారి డ్రెస్ దొరకదు.
అవును.
అప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్ తోటి త్రీ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ దాకా చక్కగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి నారాయణ గారు?
టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
టూ ఫైవ్ నుంచే హాయిగా. ఇది మనకి ప్యూర్ కాటన్ కోటా వస్తుందేమో కదండి, Cotton Kota, silk Kota, అచ్చా pure silk Kota,
ఆ! ఆ! Silk Kota ma'am. Cotton Kota అసలు ఏది లేదు. మొత్తం pure silk Kota మీద హ్యాండ్ వర్క్ ఇదంతా.
హ్యాండ్ వర్క్, చక్కగా not work స్టైల్లో హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
ఆ!
తర్వాత దుప్పటాస్ ఇవన్నీ
దుపట్టా వచ్చింది. ఇలా దుపట్టాకు కూడా ఇలా ఆ!
చిన్నగా వర్క్ చేశారు.
చిన్న వర్క్ ఇచ్చారు. ఇలా ఉంటుంది.
అచ్చా
Three piece set cotton bottom వస్తుంది.
అచ్చా ఎంత నుంచి ఎంత వరకు ఉందండి ఇది?
మనకి ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి two thousand three hundred thirty rupees.
thirty one Rupees, రెండు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయల కంటే మీకు ప్యూర్ సిల్క్ కోట, మన ప్యూర్ సిల్క్ కోట సారీ ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా, అటువంటి ఫ్యాబ్రిక్ తోటి డ్రెస్ మెటీరియల్స్ ఇప్పుడు చూసేవన్నీ కూడా అవే. నెక్స్ట్ బ్లాక్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ రెండు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయలు, two thousand three thirty one రూపీస్కి మీకు ఇవి వస్తాయి. నెక్స్ట్ ప్యూర్ సిల్క్ కోటాలోనే ఇది ఎంత బాగుందో చూడండి అసలు కదా, అప్లిక్ వర్క్ కొంచెం వర్క్ చేశారు, ఇదంతా చక్కగా నెక్ దగ్గర వస్తుంది.
ఇది అప్లిక్ వర్క్ వచ్చింది మ్యామ్. అప్లిక్ వర్క్ చేశారు ఇదంతా కూడా. హ్మ్.
మళ్ళీ మీకు దుప్పటా అంతా కూడా అప్లిక్ వర్క్ చేశారు.
ఆ! కట్ వర్క్ తోటి అప్లిక్ చేశారు మొత్తం.
అవును, ఇది కొంచెం పెరుగుతుందండి, ఏం లేదులే ఒక రెండు మూడు వందలు, టూ థౌజండ్ సిక్స్ నైంటీ వన్కే వస్తుంది.
అవును.
కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సేమ్ అదే డిజైన్లో మరొక కలర్. ఇది ఏమైనా ఉందా అండి అసలు కదా, ఇది మనకి ఏంటంటే మంచి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఉల్లిపట్టు కలరు. ఆ! గ్లాస్ కాటన్ అంటారు దాన్ని.
అవును,
ఆ, మనకి వద్దు లెగ్గిన్ వేసుకుంటాము అంటే దీన్ని లైనింగ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు.
లైనింగ్ కింద వాడేయచ్చు. ఇంకా అప్పుడు మీకు ఏంటంటే డ్రెస్ ఇంకా ఎక్కువ కాలం మన్నుతుంది బాగా.
హ్మ్. మన్నుతుంది.
వేరే వాళ్ళకి మనం టైలర్కి ఇస్తే లోపల ఏం వేస్తారో తెలియదు, డ్రెస్ అందం పోతుంది.
అవునవును.
సో అది లైనింగ్కి వెళ్ళిపోండి, మీరు చక్కగా బాటమ్ ఏదైనా నచ్చింది ఇలాంటి కలర్ ఏదైనా లెగ్గిన్ తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఒక కలర్ ఎంత బాగుందో చూడండి. Pure silk Kota, pure silk కోటాలో ప్యాచ్ వర్క్ తోటి డిజైన్ చేసి వచ్చాయి. After discount two thousand six ninety one రూపీస్కి వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. దీనికి అసలు ఏంటంటే ఈ ఆప్లిక్ వర్క్ హైలైట్ అవ్వడం, ఇక్కడ ఈ వర్క్ హైలైట్ అవ్వడం, అసలు వేసుకుంటే ఎంత బాగుంటుందండి, ప్లెజెంట్గా కనిపిస్తారు.
అవునండి.
కొంచెం స్టిచ్చింగ్ మంచిగా చేసే వాళ్ళకి మాత్రం ఇచ్చుకోండి, డ్రెస్ పాడవకుండా ఉంటుంది.
ఈ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు స్టిచ్ చేయించవచ్చండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మ్యాటి వర్క్ స్టైల్ వచ్చినట్టుంది కదా.
మ్యాటి వరకు ఇది కూడా మొత్తం దుప్పటా కూడా హైలైట్ అయింది. త్రీ పీస్ సెట్ ఇది కూడా.
లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు టూ థౌజండ్ సిక్స్ నైంటీ వన్కి వస్తుంది. దుపట్టా ఇలా వస్తుంది, ఎంత బాగుంది దుపట్టా కదా అసలు.
చూడండి ఎంత డిజైనర్ దుప్పటా,
వైట్ డ్రెస్సెస్ మీద వాటిని కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
సేమ్ అందులో మరొక కలర్, ఆ డిజైన్లో మీకు మరొక కలర్. ఇది కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది సీ గ్రీన్.
ఆఫ్టర్ డిస్కౌంట్ అసలు ఇంత ప్యూర్ సిల్క్లో ఇంత మంచి వర్క్ తోటి ఇంత మంచి దుపటాతోటి ఆ రేంజ్కి రావండి. త్రీ ఫైవ్ ఫోర్ ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేస్తారు. మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో వచ్చిన ధర మాత్రం two thousand six ninety one.
ఏదైనా సరే మ్యామ్, శారీస్ అయినా అంటే అర్థం చేసుకోవటంలో ఉంది. ప్యూర్ క్వాలిటీ ఇస్తూ మార్కెట్ కంటే ఎప్పుడు మనం తక్కువే ఉంటాం.
అవునా,
ఇంకా తీసుకోలేని వారు ఎవరైనా టూ మచ్ అంటే తప్ప నిజంగా వచ్చిన వాళ్ళు మాత్రం హ్యాపీ.
టూ మచ్ అంటే ప్యూర్లు ఎలా వచ్చేస్తాయండి, వందకిను యాభైకి రావు కదా. సో ఇది ప్యూర్ హ్యాండ్ వేసుకున్నాక, అంటే మనం స్టిచ్ చేసి వేసుకున్నాక దీనికి ఉన్న లుక్ మీకే తెలుస్తుంది.
అవునండి,
సో నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి లెనిన్లో, వీడియో స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మేడం లెనిన్, కానీ సమ్మర్కి హాయి కదా చాలా.
లెనిన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్. చాలా అండి.
క్లాత్ కూడా ఎంత బాగుందో,
మీకులాగా ట్రిప్స్కి వెళ్తారు కదా, వాళ్ళకి భలే ఉంటుంది.
ఎంత బాగుంది. నాకు కుట్టించుకోవాలంటే భయం, టైలర్ జుట్టు తిరగలేక అదే సమస్య నాకు.
అవును అవునండి,
మరి మీరు ఏమైనా రెండు రోజులు కుట్టించిస్తారంటే చెప్పండి, రెండు తీసేసుకుంటారు.
తప్పకుండా.
ఆవిడదే అదే సమస్య, అందుకే ఆ నవ్వులు అన్న అర్థాలు ఎత్తుక్కోవాలి.
అవును,
కానీ నిజంగా మంచి టైలర్ దొరికితేనండి అద్భుతం. క్లాత్ కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది.
ఏమోలేండి, చీరలు పాడవుతున్నాయి పాడవుతున్నాయి అన్న ఫ్రస్ట్రేషన్లో శారీ షాప్ పెట్టాను. బ్లౌజులు పాడవుతున్నాయి అన్న ఫ్రస్ట్రేషన్లో ఏమన్నా అది కూడా పెట్టగలనేమో.
పెట్టేసేయండి, పెట్టేస్తే హాయిగా మాలాంటి వాళ్ళం సుఖపడతాం. ఇది ఎంతవరకు వస్తుందమ్మా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్?
త్రీ పీస్ సెట్ అండి, two thousand eight hundred seventy rupees అండి.
బాగుందండి, Two thousand eight seventy one rupees అండి. చక్కగా హ్యాండ్లూమ్ లెనిన్, ఇది ఒక్కటి కొనుక్కుంటే one twenty count, next summer next summer అలా కట్టచ్చు మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే.
వన్ ట్వంటీ కౌంట్లే నేను కట్టొచ్చు. అవును,
ఇంకా కలర్స్ చూసేసుకోండి, ఇది ఎంత బాగుంది. మా అమ్మాయి చూస్తే గొడవ పెడుతుంది ఇప్పుడు, నువ్వు నాకు ఇలాంటివి కొనకుండా ఏం చేస్తావని. ఇది ఎంత బాగుందో చూడండి కదా, చాలా బాగుంది.
ఇది చూసారా, క్రేపు
మీరు అన్నట్టు వెళ్ళిపోతే లైనింగ్ కానీ ఇది కాటన్ కాబట్టి లైనింగ్ కూడా అక్కర్లేదు. ఒకవేళ లైనింగ్ అంటే వెళ్ళిపోవచ్చు, వైట్ ఏదైనా వేసుకోవచ్చు.
క్రేపు
మంచి క్రేప్ ఇచ్చారండి, దుప్పటా కూడా చాలా బాగుంది.
డిజిటల్ ప్రింట్ తోటి.
After discount two thousand eight seventy one. ఇది నెక్స్ట్ లెనిన్లోనే మరొక డిజైన్, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
చూసి చూడండి మ్యామ్, ఇదేంటంటే ప్రింట్ వచ్చి రానట్టుగా సెల్ఫ్ ఇచ్చేసి
చిన్న లేస్లా వచ్చింది చక్కగా, అది సెల్ఫ్ ఇచ్చారు.
తర్వాత మనకి దుప్పట, ఆ తర్వాత ఈ ముందు ఇక్కడ ఇచ్చారు పర్ల్ వర్క్ ఇచ్చారు.
అవునండి,
ఇది ఎంతకు వస్తుందమ్మా? ఇది after discount three thousand fifty one రూపీస్కి వస్తుందండి.
ప్యూర్లే నేను క్లాతే తెలుస్తుంది కదా.
ప్యూర్ అసలు క్లాత్ తెలుస్తుంది, చీర వస్తే మాత్రం నేను వదలబోదును, అంత బాగుంది క్లాత్. ఎంత బాగుందంటే
మనం ఎప్పుడూ చేయలేదు కదండి మన వీడియోస్లో.
మీరు లైనింగ్ చక్కగా ఇది వేసేసుకోండి హాయిగా, ఆవిడ చెప్పినట్టు. బాటమ్ ఏదైనా మ్యాచ్ చేసుకోండి, ఎంత బాగుంది. మనకి చెక్కలా మన్నుతుంది అంతే.
అవునండి,
మీరు అలాగ లైట్ స్టార్చ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఐరన్ చేసుకుని వేసేసుకోవచ్చు.
ఇవన్నీ హ్యాండ్ వర్క్స్ వస్తాయి, హ్యాండ్ వర్క్స్.
హ్యాండ్ వస్తుంది. Three thousand ninety one rupees అండి. అందులోనే సేమ్ మరొక కలర్, అద్భుతమే. ఇంక అసలు ఇలాంటి డ్రెస్సులు అయితే ఎక్కడ లేవండి, హాయిగా తీసేసుకోవచ్చు కదా, ఎక్కడ లేవు.
అవునండి,
నిజంగా చెప్తున్నాను కదా, ఇన్ని చూసాను ఎక్కడా లేవు. చక్కగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోండి.
త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్లో ఆర్గంజా అప్లిక్స్తో ఉన్నాయండి మన దగ్గర.
యాప్లెక్స్ తోటి ఓసారి కాస్ట్లీ కూడా మనం డిజైనర్ కూడా చేద్దామండి నెక్స్ట్.
కంప్లీట్ పార్టీ వేర్ చేద్దామండి.
ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్పెషల్గా మేము సిల్క్ కోట, ప్యూర్ కాటన్ కోట అలా ఇస్తున్నాము. అలా కాకుండా మీకు ఇంకా పార్టీ వేర్ కావాలంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే నెక్స్ట్ నేను ఒక మంచి వీడియో చేస్తాను. ఇది కూడా త్రీ థౌజండ్ ఫిఫ్టీ వన్ రూపీస్కి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్. మనకి ఇది ఏమొస్తుందంటే ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది.
సిల్క్ కోట
సిల్క్ కోటాకి చక్కగా పర్ల్ వర్క్, ఎవరి దగ్గర లేవండి, ఎవరి దగ్గర లేవు, చాలా బాగున్నాయి.
హ్యాండ్ వర్క్స్
మీకు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఏముందాడ?
ఇది ఎంత బాగుందండి కదా, three thousand fifty one rupees.
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి.
చూడండి మ్యామ్, పార్సీ వర్క్ స్టైల్లో దుప్పట్టా.
చక్కగా ఈ వర్క్ హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
అవును,
ఇలాంటి డ్రెస్సులు ఎక్కడా లేవు, అటువంటి డ్రెస్సులు అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
లాస్ట్ టైం గద్వాలు చేసాం కదా మ్యామ్. అంటే రేట్లు చెప్పట్లేదు అన్న వారికి మనం ఇచ్చిన గద్వాల రేటే ఉదాహరణ.
అది
ఎందుకంటే మార్కెట్ కంటే తక్కువ ఇవ్వడం వల్ల మనం బయటికి చెప్పలేకపోతున్నాం.
అవును అవును
చాలామంది ఏమనుకుంటున్నారు, దీన్నే ఒక అవకాశంగా తీసుకొని మన దగ్గర ఏదన్నా రేట్ చెప్పామనుకోండి, ఆ చీర వరకు ఒక ఐదు వందలు తగ్గించి పెట్టేసి వేరే వాటిలో వేసేసుకుంటున్నారు.
వేసేస్తున్నారు. ఆ మార్కెట్ రహస్యం అన్నది తెలియట్లేదు.
అంత తెలియట్లేదు.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ కోటా శారీస్ అండి, ప్యూర్ వస్తుంది. Three thousand fifty one rupees.
Silk Kota dress materials,
Dress material sari వేసాను, డ్రెస్ మెటీరియల్స్. నెక్స్ట్ మరొక డిజైన్, యాప్లిక్ వర్క్.
సిల్క్ కోటాలో అప్లిక్ వర్క్.
వా, అక్కడ వచ్చింది యాప్లిక్ వర్క్. మనకి పళ్ళు కూడా మంచి యాప్లిక్ వర్క్ వచ్చింది.
అప్లిక్ వర్క్ మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని అప్లిక్ చేశారు.
అవును, చాలా బాగుందండి, యాప్లిక్ వర్క్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ఎంతకు వస్తుందమ్మా? ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఆప్లిక్ వర్క్ది మంచి మిల్క్ వైట్లో ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా అంత ఒక్క పది రూపాయలు పెరిగింది, అంటే త్రీ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ ఆప్లిక్ వర్క్లో మరొక కలర్.
సేమ్ ఇలాగే శారీస్ కూడా ఉన్నాయి మా దగ్గర, సిల్క్ కోటాలో అప్లిక్ వర్క్.
ఓ బా, అయితే ఒక వీడియో పెట్టాల్సిందే.
తప్పకుండా
ఎంత బాగున్నాయి చూడండి.
దీన్ని బాగా తెలుస్తుంది నెట్ ఫ్యాబ్రిక్తో అప్లిక్ చేసింది.
అవును,
అది లైట్ కలర్ కదా, అర్థం కాదు.
చాలా అందంగా ఉంది.
Three thousand three hundred fifty rupees.
అచ్చా, three thousand three fifty rupees అండి. నెక్స్ట్ కలర్ బాగా తెలుస్తుంది మీరు అన్నట్టు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మొత్తం. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి డిజైన్ కొంచెం చేంజ్ వస్తుంది, సేమ్ అలాంటి దాంట్లోనే కానీ కలర్ చేంజ్. పళ్ళు పళ్ళుగా సారీ మనకి dupatta ఇది.
Dupatta
తను చెప్పినట్టు, నారాయణ గారు చెప్పినట్టు ఏంటంటే మీరు లోపల లైనింగ్కి వెళ్ళిపోండి హాయిగా, బాటమ్ మార్చు
బాటమ్ మార్చుకోవచ్చు,
అంటే ఎక్కువ కాలం మన్నుతుంది మీరు చెప్పినట్టు. బా
మన్నుతుంది. ప్లస్ మనకి లైనింగ్ ఖర్చు తగ్గుతుంది కదా.
ఖర్చు.
ఇది తీసుకెళ్ళి పక్కన వేసి లెగ్గిన్ వేసే బదులు చందేరి ఫ్యాబ్రిక్ అండి.
అవును, ఇది ఈ వర్క్కి ఇవ్వచ్చండి. హ్యాండ్ వర్క్ మొత్తం పర్ల్స్ పూసలతో చేశారు చక్కగా, ఎంత బాగుందో వర్క్.
అప్లిక్ అప్లిక్ చేశారు చూసామా. ఇదంతా యాప్లిక్ వర్క్ వేరే.
యాప్లిక్ వర్క్ చేసి దాని మీద పూసలతోటి వర్క్ చేశారు. ఇది ప్రింట్ కాదు, వర్క్ మొత్తం పూసల వర్క్.
ఇది చందేరి ఫ్యాబ్రిక్,
చందేరి ఎంతకు వస్తుందమ్మా? త్రీ థౌజండ్, ఇది కూడా ఫిఫ్టీన్ రూపీస్.
షిఫాన్, మనకి షిఫాన్ దుపట్టా.
త్రీ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్లో ప్యూర్ చందేరి. చందేరిలో మనకి వర్క్స్. నెక్స్ట్ చందేరిలో మరొక వర్క్, ఇది కూడా చాలా బాగుంది. దుప్పటా ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఈ ఎల్లో ఉంది కదా, చక్క బార్డర్లో ఎల్లో ఇచ్చారు, షిఫాన్ ఇచ్చారు మీకు. ఇక్కడ లేవండి ఇలాంటివి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఈ ఓన్లీ శాంపిలేనండి. స్టోర్ విజిట్ అయితే అసలు నిజంగా డ్రెస్సుల్లో ఇలాంటివి కూడా ఉంటాయా అన్న లాంటివి ఉన్నాయి.
ఓ <laughs> అవును, ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా వెంటనే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతే ఇంక ఇదైతే మాటలు లేవు అసలు, అంతే. అంత బాగుంది.
ఎల్లో అనా?
నాకు మళ్ళీ డ్రెస్సులన్నీ స్టిచ్ చేసి అదే కదా, ఎల్లోరు కాదు కానీ భలే ఉందండి కలరు.
ఎల్లో అనా అండి?
ఇంకొకటి ఏంటంటే స్టిచ్ చేసుకుని వేసేసుకోవాలి ఉంది, అంత బాగుంది.
అవును,
ఇవి మీకు త్రీ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్కి వస్తాయి. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కదా, ఎంత బాగుందో.
లెనిన్ టిష్యూ అండి. ఇది మనకి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, ఇలా యాప్లిక్ వర్క్ కూడా వస్తుంది.
ఆప్లిక్. నేను ఎవరినైనా బొటిక్ వాళ్ళని అడగాలంటే ఎక్సెల్లో కుడతానంటే అర్జెంటుగా నేను ఆవిడ దగ్గర నాలుగు వెరైటీలు తీసుకుంటాను.
ఇది ఫైవ్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది ఫ్యాబ్రిక్.
అదే అంటున్నా, అర్జెంటుగా కుట్టేవాళ్ళు ఉంటే మాత్రం మా అమ్మాయికి మాత్రం, మా కోడలు ఇప్పుడు కొంచెం తను వేసుకోలేదు కాబట్టి ఇక మిగతా వాళ్ళకైతే, మా అమ్మాయికి అయితే మాత్రం అన్ని కలర్స్ అండి. కోటా సిల్క్ కోటాలో తీస్తాను, లెనిన్లో తీస్తాను, ఆ తర్వాత ఇది కూడా తీస్తాను, సమస్య లేదు అసలు.
జామ్దాని తీస్తా, మస్లిన్
చక్కగా ఈ వర్క్ మంచి హైలైట్ అవుతుందండి ఇది.
ప్యూర్ పిటా వర్క్లో కూడా ఉన్నాయి మ్యామ్.
అచ్చా, డ్రెస్సెస్లో
ప్యూర్ డ్రెస్సెస్లో ప్యూర్ పిటా వర్క్లో కూడా ఉన్నాయి
అంటే మనం సమ్మర్ స్పెషల్గా ఇవి అనుకున్నాము, మీరు డిజైనర్ అంటే నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత మనకి? ఇది కూడా three thousand fifty one rupees అండి. టిష్యూ లెనిన్ వస్తుంది. కూల్గా అలా ఈవినింగ్ చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఇంకా సమ్మర్లో తెగ వెళ్తారు కదా అందరూ, బాలీలు లేదంటే మన ఇండియాకు వచ్చేటప్పుడు కులు మనాలి అలా ప్లాన్ చేసుకుంటారు.
అవునండి,
అటువంటి వారికి ఇవి స్పెషల్ అండి, చాలా బాగున్నాయి. అసలు ఎక్కడా లేవు ఇలాంటివి.
అలాగే ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండదండి, అది అది కూడా చెప్పేస్తున్నాను.
అది అది కూడా చెప్పండి.
మా స్టోర్లో ఏదైనా తీసుకోండి మీరు, హండ్రెడ్ పర్సెంట్ వీడియో కాల్ చేసి ఓకే అయితేనే తీసుకోండి. ఎక్స్చేంజ్ రిటర్న్ లేదు అని మేడం రికమెండేషన్ కూడా ఏమి ఉండదు దానిలో.
అది దాన్ని దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు, అన్నీ హ్యాండ్
అందుకే మళ్ళీ మిమ్మల్ని అడుగుతారని చెప్పి నేను ముందే చెప్పేస్తున్నాను.
అదే వాళ్ళు మీరు చెప్పండి అని అంటారు. మొన్న ఒకళ్ళు మెసేజ్ చేశారండి, అక్కడికి నలిగింది ఏదో కాస్త పడ్డారు, షాప్ వాళ్ళు పాపం నా మాట కాదనలేక మేము మార్చుకుని కూరండి ఇస్తామండి అదే ప్లేస్లో అన్నారు. కాదు మా డబ్బులు మాకు ఇచ్చేయమని మాట్లాడండి మేడం అంటే నేను ఎలా మాట్లాడతారండి, నేను డిస్క్లైమర్ కూడా ఇస్తాను కదా, మీరు నా మా నిజం చెప్పాలంటే మాకేం సంబంధం ఉండదని చెప్తారు డిస్క్లైమర్. కానీ నేను రెస్పాన్సిబిలిటీ ఎందుకు తీసుకుంటానంటే మంచి వెరైటీ వీళ్ళు కూడా మంచి వెరైటీస్ ఇస్తారు కాబట్టి ఆ కాన్ఫిడెంట్ తోటి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. మళ్ళీ మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే నేను ఏం చెప్తానండి,
వాళ్ళు బిజినెస్ చేస్తారు మ్యామ్, వాళ్ళ బిజినెస్లో కూడా అలాగే ఉంటుందా?
ఇస్తారా?
మా ఒక్క ఓన్లీ బట్టల షాప్ వాళ్ళ బిజినెస్కే అని కాదు కదా, రకరకాల బిజినెస్ చేస్తారు. ఇప్పుడు గోల్డ్ షాప్కి వెళ్తాం, రిటర్న్ మనీ ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తారా?
అవును, ఇవ్వరు కదా, అంతే, ఎక్స్చేంజ్ కూడా ఒప్పుకోరు అసలు.
ఎక్స్చేంజే ఉండదు అసలు.
ఇది బాగుందండి, ఇది కూడా మనకి లెనిన్ టిష్యూలో linen, అచ్చా, కానీ ఎంత బాగుందో fabric, దాని మీద అక్కడ వర్క్ హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
ఇది pure one twenty count linen, linen tissue కాదు ma'am, hundred percent linen, digital print dupatta, ఇది హ్యాండ్ వర్క్,
ఇది ఎంతకు వస్తుందమ్మా? త్రీ థౌజండ్ టూ థర్టీన్ రూపీస్కి వస్తుందండి. చాలా బాగున్నాయి, ఎక్కడా లేనటువంటివి డిజైనర్ అండి, స్పెషల్. నన్ను అడిగితే హైదరాబాద్ మొత్తం మీరు వెతికినా దొరకవేమో అంతే, అంత చక్కటివండి.
three piece set.
Three piece set ఇది కూడా చాలా బాగుంది.
ఈ మళ్ళీ లెనిన్ టిష్యూస్.
ఇది కొంచెం మనకి వర్క్ చేంజ్ అయింది, బార్డర్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారు మనకి.
ఇది మ్యామ్ జర్దోసి మగం వర్క్ ఇది.
ఇదంతా జర్దోసి చేశారు, ఫిష్లా చేశారు కదా, ఎంత బాగుందో.
చూడండి బుజ్జి బుజ్జి అక్వేరియం ఫిషెస్ లాగా ఉన్నాయి,
అవును, డిజైన్ కూడా చాలా బాగుంది.
జర్దోసి చేశారు. ఇదంతా కూడా మొత్తం మగ్గం వర్క్.
మగ్గం వర్క్, క్లాత్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇది కూడా మీకు కొంచెం పెరుగుతుంది అంతే, three thousand two eighty five మాత్రమే. రేట్లు కూడా ఎంత బాగున్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి హాయిగా. మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా అంతే,
నెక్స్ట్ ఇందులోనే మంచి గ్రీన్, డిఫరెంట్ గ్రీన్ ఇది. వీటికి ఏంటంటే మనకి కింద ఇటువైపు వచ్చేటప్పటికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, పైన నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్లూమ్ మగ్గం వర్క్ చేశారు. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్. ఇది అంతే త్రీ థౌజండ్ టూ ఎయిటీ ఫైవ్లో మనకు వస్తుంది. మీరు నచ్చిందల్లా అసలు అంటే అంతా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్, మీకు నచ్చితే కలర్ చూసుకోవడం అంతే. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్, అసలు మామూలుగా లేవు. దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది కదా, మంచిగా వచ్చింది.
డిజిటల్ చాలా బాగుంది, చాలా బాగుంది.
అది వేరే వేరే దానికి కూడా
హాయిగా ఉంటాయండి, స్వెట్ తీసుకుంటుంది, కూల్గా హాయిగా ఉంటాయి.
సమ్మర్కి హాయిగా ఉంటాయి. అవును, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి?
Crush tissue,
అచ్చా, క్రష్ టిష్యూలో మనకి ఇది ఇలా లైన్ మనకి లైనింగ్తో కూడా వచ్చిందండి, లోపల లైనింగ్ ఇది, లేదంటే బాటమ్ మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
క్రేప్ లైనింగ్ ఉంటుంది. ఎలా అయినా తీసుకోవచ్చు. లైనింగ్ కాదు బాటమ్, మీరు కావాలంటే లైనింగ్ వేసుకోవచ్చు.
బాటమ్
యాప్లిక్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
యాప్లిక్ వర్క్. అచ్చా,
హ్యాండ్ కాంతా చేశారు, మీకు యాప్లిక్ వర్క్ కూడా హ్యాండ్ వర్క్ చేశారు.
చాలా బాగుంది. వర్క్ కూడా నీట్గా ఉందండి. క్లాత్ ఎంత బాగుందో వర్క్ కూడా అంత బాగుంది.
అసలు దీని దుప్పట్టా హైలైట్ మ్యామ్.
ఇది కూడా పెద్ద రేట్ ఏం కాదు. దుప్పటా చూడండి, దుప్పటా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి. ఇంకా అసలు ఎక్కడ దొరకవు ఇలాంటివి అంత ఇలా వేయండి, ఇటు వేయండి, ఇలా పట్టుకోండి. ఇది ఇలా వస్తుంది డ్రెస్, ఎంత బాగుందో, చాలా బాగుంది. బాటమ్ కూడా మనకు మంచిగా చక్కగా ఇచ్చారు. అసలు అంటే లైనింగ్ కూడా అవసరం లేదు, కాకపోతే వేసుకుంటే ఇంకా స్టిఫ్గా నిలబడుతుంది, మీ ఇష్టం ఇంకా అది. ఇది కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ టెన్ రూపీస్కి వస్తుంది. అందులో నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది డిజైన్ చేంజ్ అయింది చూసారా, అది పైన వచ్చింది. ఇది అప్లిక్ వర్క్ వచ్చేసి మనకి నీస్ పాట దగ్గర నుంచి ఇలా పై ఇలా తీసుకున్నారు.
కింది వైపు నుంచి తీసుకొచ్చారు, బాగుంది, మంచి కలర్. ఇది కూడా కొంచెం పెరుగుతుంది, త్రీ థౌజండ్ సెవెన్ ఎయిటీ రూపీస్కి వస్తుంది.
ఇది దుప్పట్టా, ఎందుకంటే దుప్పట్టాకి ముడి కుట్టిచ్చారు. ఇదిగో దుప్పట్టా క్లాసీగా ఇచ్చారు ఇది, దానివల్ల పట్టి వేర్ లుక్ వచ్చింది. ఇలా
చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, టస్సర్, ప్యూర్ టస్సర్ వస్తుంది.
టెస్సర్ అండి, ప్యూర్ టెస్సర్, యాప్లిక్ వర్క్.
ప్యూర్ టస్సర్కి ఆప్లిక్ వర్క్. తర్వాత నెక్ దగ్గర ఇదంతా కూడా ఆప్లిక్ వర్క్ చేశారు. ఎంత ఉందమ్మా ప్యూర్ టస్సర్? కొంచెం పెరుగుతుంది, four thousand four ten rupees. అయినా కూడా రీజనబులే. ప్యూర్ టస్సర్లో మనకి చాలా బాగా వచ్చింది, దుపట్టా బాగా వచ్చింది కదా,
దుప్పట్టా బాగా హైలైట్ అండి, ఇదంతా కూడా యాప్లిక్ వర్కే.
మొత్తం పార్టీ వేర్, చాలా బాగుంది. అంటే సమ్మర్లో స్పెషల్గా వేసుకోవడానికి.
కుదురుండాలి.
Four thousand four ninety one అండి. కొంచెం ఒకసారి అబ్బాయి పొరపాటు పడ్డాడు. ఫైనల్ ప్రైస్ మాత్రం four thousand four ninety one. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ప్యూర్ టస్సర్లో టస్సర్ కలర్, మనం మామూలుగా టస్సర్ ఎలా వస్తుంది ఆ కలర్లో వచ్చి దానికి ఆప్లిక్ వర్క్ వచ్చింది.
యాస్టిస్
ఇలా వస్తుంది డ్రెస్, పార్టీ వేర్ డ్రెస్ అండి, చాలా బాగున్నాయి. Four thousand four ninety one. Next colour కూడా చాలా బాగుంది. ఇవే కాకుండా మనకి జామ్దానీలో కూడా ఉన్నాయి. జామ్దాని ఈ మధ్యన ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉంటున్నాయి. మరి మనకు sathyabhamaలో ఎంతకు వస్తున్నాయో తెలుసుకోవాలి కదా, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ జామ్దానీలో,
మస్లిన్ కోరా జామ్దాని,
అచ్చా మస్లిన్ కోరాలో వస్తుంది, ఫుల్ జామ్దాని అండి, హ్యాండ్ వర్క్ వస్తుంది. దుప్పటా కూడా మనకి జామ్దానీలోనే వస్తుంది. దీనికి మనకి బాటమ్ ఇవ్వరేమో కదండి, టూ పీస్ సెట్.
టూ పీస్ సెట్ ఇది
మనకు కావాలంటే బాటమ్ మనం ప్లాన్ చేసుకోవచ్చు.
త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ.
ఎంత తక్కువ ధర కదా
అది మీరే చెప్పాలి.
నిజంగా.
<laughs>
అందుకే అనేసారు కదా వెంటనే. ఇది కూడా ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఫస్ట్లో టూ ఇయర్స్ బ్యాక్ నేను చేసినప్పుడు ఇవి చాలా క్రేజ్గా ఎంత చెప్తే అంత పాప అలా కొనేసుకున్నారు. కానీ తర్వాత అందరూ కూడా తీసుకురావటం, ఒక మంచి ధరకి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇక్కడ మనకు మాత్రం ఇంకా తగ్గుతుంది, త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ మస్లిన్ జామ్దానీలో మనకి మస్లిన్ కోర అంటారు. ఆ ఫ్యాబ్రిక్ తీసుకుని హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్, దాని మీద ఏంటంటే మీనాకారి వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది. ఈ జామ్దాని మొత్తం ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి. జామ్దాని వీవింగ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. మంచి yellow colour three thousand one fifty రూపీస్కే మీకు వస్తుంది.
నెక్స్ట్ మనం శారీస్ చేద్దాము జామ్దానీలో. ఎక్కడా చూడనటువంటి టూ త్రీ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ జామ్దానీస్.
మరి వెయిట్ చేయండి, అందుకే నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ప్రతి మంగళవారం అలాగే ప్రతి శుక్రవారం వారంలో టూ టైమ్స్ మనకి sathyabhama డిజైనర్ వేవ్స్ నుంచి లేటెస్ట్ కలెక్షన్ అండి, ఎక్కడ చూడనటువంటి కలెక్షన్ వస్తుంది. మీరు ఒక మంచి పార్టీ వేర్ లేకపోతే మీ పెళ్ళిళ్ళకి స్పెషల్గా కావాలనుకుంటే మాత్రం వీడియోస్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చింది ఏమైనా ఉంటే కనుక మీరు హాయిగా షోరూమ్కి వచ్చినప్పుడు మీరు అవగాహన వస్తుంది, మంచి కలెక్షన్ చూపిస్తాం.
అది కూడా చెప్పండి మ్యామ్. అంటే మీకు ఎలా ఇప్పుడు మీరు ఇన్ని స్టోర్స్ తిరుగుతున్నారు అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, రేట్లు మన దగ్గర ఎలా ఉన్నాయి అనేది అది
కాదు, అవును, రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. అది చెప్తున్నాను కదా నేను, చాలా తక్కువ. ఇప్పుడు పట్టుల్లో కొన్ని కొన్ని నేను గమనించి చూసినప్పుడు పదివేలు డిఫరెన్స్ కనిపించింది నాకు. నన్ను తర్వాత అంటే ఇలా ఓపెన్గా నేను చెప్పకూడదు కానీ నన్ను ఒకళ్ళు అడిగినప్పుడు కూడా ఒకసారి sathyabhamaలో చూడండి అని కూడా నేను ఇద్దరు ముగ్గురు చెప్పడం కూడా జరిగింది. అంటే నాకు అక్కడ సత్యభామ లేకపోతే ఇంకో స్టోరా ఇంకో స్టోరా అన్నది కాదు, నాకు రేట్ ఎక్కడ రీజనబుల్ అనిపిస్తే అక్కడ, అది అంతే <laughs>
మీ వాళ్ళకి ఎక్కడ తక్కువ వస్తుంది అదే స్వార్థం అండి మేడం కూడా. మీకు ఎంత తక్కువ ఇప్పించాలి, ఎక్కడ మంచి క్వాలిటీ ఇప్పించాలనే ఆవిడ చూస్తారు అంతే.
అనే తాపత్రయం. ఎందుకంటే నేను కూడా ఒక కాస్ట్ తోటి బయటకు వచ్చాను, మనకి ఇది ఏదో సంపాదించేసుకుని తిరిగేద్దామని కాదు. నన్ను నమ్మి కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి కనీసం ఒక మంచిది ఇవ్వాలనే తాపత్రయం అంతే, అంతమించి ఏం లేదు. సో కట్టుకున్నప్పుడు మీకు వచ్చిన ఆనందం, ఆ పాజిటివ్ వైబ్స్ మాకు కూడా బాగుంటాయి. సో ఇవి అప్పుడప్పుడు సతాయిస్తూ ఉంటాయి, ఇంకేం రేట్లు తగ్గిస్తారు, ఇంకేం రేట్లు అని. సో అలా చూసుకున్నప్పుడు మనకి ప్యూర్ వెరైటీ చాలా మంచిగా వస్తాయండి. సో మీరు ఒకసారి విజిట్ చేయండి, ఆవిడ చెప్పినట్టు ఒకసారి షోరూంలో చూడండి. మేడం చెప్తున్నారు కదా, మీరు క్లాత్ చూడండి, రేట్ చూసుకోండి, ఇక్కడ పక్కన పెట్టండి, వేరే స్టోర్కి వెళ్ళండి, అక్కడ చూసుకోండి, వచ్చాక కొనుక్కోండి, అంతే.
నిరభ్యంతరంగా తీసుకోవచ్చు
ఇంక ఇందులో మనం ఇంకా చెప్పేది కూడా ఏమీ లేదు ఇంకా,
అంతే. ఎప్పుడు రేట్లు చెప్పకపోవటానికి ఏదో నాకున్న రీజనే తప్ప ఏదో కాస్ట్ ఎక్కువేసి కాదు.
అంతే.
ఇప్పుడు గద్వాల్స్ ఉన్నాయి, ఏదైనా సరే మన స్టోర్లో డిస్కౌంట్ ఇచ్చినా డిస్కౌంట్ ఇవ్వకపోయినా మన దగ్గర ఉన్న రేటు మళ్ళీ బయట ఎక్కడా రాదు, అంత ప్యూరిటీ.
ప్లస్ క్లాత్ కూడానండి ప్యూర్ వెరైటీ ఉంటుంది, మెటీరియల్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
క్లాత్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చూడాలి అంటే ఒకసారి వచ్చి ఊరికే చూసైనా వెళ్ళండి, పర్లేదు
అది చూడండి, ఆల్ వెరైటీ చూడండి, నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
అంతే.
కానీ క్వాలిటీ డిఫరెన్స్ అనేది, రేటు డిఫరెన్స్ అనేది మీరు తెలుసుకుని తీసుకుంటే బాగుంటుంది. మంచి లైట్ కలర్ అండి, జామ్దానీలు ఇంతకు మించి ఉన్నాయి. ఇవి మాత్రం నేను చూపించినవి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ లోపల, అంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ చేంజ్ మాత్రమే చూపించాను. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా పీటా వర్క్ తోటి బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. కావాలనుకునేవారు మీరు విజిట్ చేయండి. మీరు ఈ డ్రెస్సెస్ మీ రెస్పాన్స్ చూసి నెక్స్ట్ నేను పార్టీ వేర్వి చూపిస్తాను.
అవును,
మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you అండి నారాయణ గారు, thank you so much.
thank you అండి.